ఒక చిన్న గ్రామం. కొండలు, పచ్చని పొలాల మధ్య దాగి ఉన్న గ్రామం. ఈ ఊరి చివర్లో ఒక బావి ఉంది. బావి అందరికీ జీవనాధారంగా ఉంది. పిల్లలు ఆడుకునేవారు, గ్రామస్తులు కలుసుకునేవారు. అందరి జీవితానికి ఈ బావి ప్రధానమైనది. కానీ అందరూ బావి విలువను గ్రహించలేదు. రామయ్య అనే గ్రామస్తుడు బావి నీటిని నిర్లక్ష్యంగా వృధా చేసేవాడు. నీటిని ఆదా చేయడం అతని అలవాటులోనే లేదు. పక్కనే ఉన్న లక్ష్మి ఈ నిర్లక్ష్యం చూసి ఆలోచనలో పడింది. నీరు విలువైనది. దాన్ని వృధా చేస్తే అందరికీ నష్టం జరుగుతుందని ఆమెకు తెలుసు. ఒకరోజు గ్రామ పెద్ద గురునాథుడు అక్కడికి వచ్చి బావి దగ్గర జరిగిన నిర్లక్ష్యం చూసి పెద్దరికంగా మాట్లాడాడు. నీరు జీవం, కానీ అది శాశ్వతం కాదు. దాన్ని గౌరవించకపోతే మనకే నష్టం వస్తుంది అని చెప్పాడు. గ్రామ పెద్ద మాటలు విన్న తర్వాత గ్రామస్తులు ఆలోచనలో పడ్డారు. బావిని నడిపించాలి అంటే అందరూ జాగ్రత్తగా నీటిని వాడాలి అని వాళ్ళు గ్రహించారు. అందరూ కలిసి నీటిని ఆదా చేసే పని ప్రారంభించారు. కొద్ది రోజుల్లో బావి నీరు పెరిగింది. ఊరు మళ్ళీ పచ్చగా మారింది. అందరూ నీటిని జాగ్రత్తగా వాడడం అలవాటు చేసుకున్నారు. ఈ బావి ఊరి ఏకత్వానికి, నీటి ఆదాకి ప్రతీకగా మారింది. నీరు లాంటి వనరులు ఈ ప్రకృతి మనకిచ్చిన ఒక గొప్ప వరం. మనం దాన్ని గౌరవించాలి, ఎందుకంటే అది మనకు జీవనాధారం.